Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈరోజు మన లవ్ టుడేలో శివాని వచ్చారు. తన లవ్ని మనతో షేర్ చేసుకోవడానికి. అసలు తనకి అంటే మనతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎలాంటి కౌన్సిలింగ్ తీసుకోవాలనుకుంటున్నారు, ఒకసారి తనతో మాట్లాడదాం. Hi Shivani.
Hi madam.
ఎలా ఉన్నారు?
Good madam.
ఎక్కడి నుంచి వచ్చారు?
Suryapet madam.
Suryapet, okay. And నీ లవ్ స్టోరీ మాకు షేర్ చేసుకునే ముందు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, అసలు ఏంటి స్టోరీ, మీ పేరెంట్స్, ఏం చదువుకున్నావు, ఒకసారి ఆ డీటెయిల్స్ మాకు చెప్పు.
Okay madam. నా పేరు శివాని. నేను సూర్యాపేట నుండి వచ్చాను. నేను 10th class చదివాను. నేను స్కూల్ అక్కడే.
ఎక్కడ, అక్కడేనా స్కూలింగ్ అంతా?
నేను ఈవెంట్స్ చేస్తాను మేడం.
ఓకే.
ఈవెంట్స్లో నాకు ఒక అతను పరిచయం అయ్యిండు.
ఓకే.
తన పేరు ప్రసాద్. సో తను ఈవెంట్లో నాకు అంటే మాట్లాడి కొంచెం మూవ్ అయ్యి మంచిగా మాట్లాడి ఫన్నీ ఫన్నీగా ఉంటే మేము నెంబర్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం.
ఓకే, ఫ్రెండ్లీగా మాట్లాడేవాడు. ఓకే.
నెంబర్ ఎక్స్చేంజ్ చేసుకొని ఇంకా చాటింగ్స్, వీడియో కాల్స్ అట్లా మాట్లాడినాం మేడం. తర్వాత అట్లా కొన్ని రోజులు అయిపోయినాక నేను తనకి ప్రపోజ్ చేసిన.
నువ్వే చేసావా?
నేనే చేశాను మేడం.
ఓకే.
తను నాకు నచ్చిండు, నేను ప్రపోజ్ చేసా. ప్రపోజ్ చేశాక తను నాకు ఎట్లాంటి మెసేజ్ రిప్లై ఏమి ఇవ్వలేదు. అవాయిడ్ చేసిండు నన్ను.
అంటే నువ్వు ప్రపోజ్ చేసిన తర్వాత ఎలాంటి రిప్లై ఇవ్వలేదు తను? ఓకే.
ఇవ్వలేదు. ఇంకా నెంబర్ బ్లాక్ చేసిండు. No message, no calls.
So avoid చేసిన తర్వాత స్టోరీ మళ్ళీ తెలుసుకుందామా. Shivani hi.
Hi madam.
Right. అప్పుడు నీ ఏజ్ ఎంత?
24.
24. Prasad, ఈవెంట్స్లో ఏం చేస్తూ ఉంటావు?
Okay. Welcome girl.
Okay, రెగ్యులర్గా ఏమి ఉండవు కదా, సీజన్ బట్టి ఉంటాయి మీకు కూడా, రైట్?
ఉండవు మేడం. అవును మేడం.
ఓకే, ప్రసాద్లో నీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
తను ఫన్నీ ఫన్నీగా ఉండేటోడు. నాకు అదే రోజు కొంచెం మూవ్ అయిపోయిండు, నాతో క్లోజ్ అయిపోయిండు.
ఎన్ని రోజుల నుంచి తెలుసు, మంత్స్ నుంచి తెలుసు తను?
వన్ డేనే,
ఒక్కరోజే నీకు తెలిసింది.
ఒక్క రోజులోనే.
ఓకే
అదే రోజు మేము నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం.
ఓకే.
తర్వాత ఇంకా కాల్స్, చాటింగ్స్, వీడియో కాల్స్ మాట్లాడినాం. నేను ప్రపోజ్ చేసిన తర్వాత తను నన్ను అవాయిడ్ చేసి
ప్రపోజ్ చేసావు వెంటనే. ఎన్ని రోజులు తీసుకున్నావు తను చూసిన తర్వాత? అదే రోజు చేసినావా?
లే కొన్ని రోజులు చాటింగ్ ఇంకా మెసేజ్, వీడియో కాల్స్ ఇట్లా చేసినాం. తర్వాత నాకు తను నచ్చిండు, నేను ప్రపోజ్ చేసిన.
ఎలా ప్రపోజ్ చేసావు?
నేను మెసేజ్ చేసిన వాట్సాప్లో.
ఓ,
తర్వాత తను నాకు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు.
అప్పుడుదా బాగానే మాట్లాడాడు.
మాట్లాడిండు.
లవ్ అనంగానే అవాయిడ్ చేసినాడు.
అవాయిడ్ చేసిండు. మెసేజ్ చేస్తే ఇంకా నా నెంబర్ బ్లాక్ చేసేసిండు. తర్వాత నేను కొంచెం డిఫరెంట్ వెళ్ళిపోయినా. అయితే తర్వాత నేను ఆ ఈవెంట్స్ మానేసి షాపింగ్ మాల్స్లో వర్క్ చేసి వెళ్ళిన.
అంటే ఇంకా మీరు ఈవెంట్స్కి వెళ్తున్నప్పుడు కలవడం కానీ చూడడం కానీ, ఇంకా తర్వాత ఈవెంట్లోనే కలవలేదు ఇంకా.
కలవలేము మేడం.
ఓ, ఆ మాట విన్నప్పటి నుంచి he avoided you, avoid చేసేసాడు.
అవునవును.
ఓకే,
నేను మాల్లోకి వెళ్తే
ఏంటి కారణం ఏమై ఉంటుంది అంటావు? ఎందుకు అవాయిడ్ చేసాడు? మంచిగానే ఉన్నావు కదా.
ఏమన్నా అంటే ఇప్పుడు మీరు చాటింగ్ చేసేటప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ ఉండడం, ఇంకా నాకు వేరే వాళ్ళతో పరిచయం ఉంది అది ఇది ఏమన్నా చెప్పేవాడా?
అట్లాంటిది ఏం చెప్పలేదు.
మరి ఒక అమ్మాయి వచ్చి అబ్బాయికి ప్రపోజ్ చేస్తే నో అని చెప్తున్నాడు, ఎంత ధైర్యం ప్రసాద్కి. నో అని కూడా చెప్పలేదు అంటున్నావు.
అంటే ఎట్లా మాట్లాడేవాడు నీతో ఇంతకు ముందు?
మంచిగానే మాట్లాడేవాడు. అంటే తిన్నావా లేదా, ఏం చేస్తున్నావు,
జస్ట్ అంతే అడిగేవాడా?
ఎక్కడికైనా బయటికి వెళ్తే కూడా ఇట్లా ఉండు అట్లా ఉండు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, అట్లా కేరింగ్ చూపించేవాడు బాగా.
సో ఆ కేరింగ్ చూసి నువ్వు ఇష్టపడ్డావు. ఓకే.
తర్వాత నేను షాపింగ్ మాల్లో ఇంకొక అబ్బాయిని, తనే నాకు ప్రపోజ్ చేసిండు. నేను తినని మర్చిపోదాం అనేసి తనతో మూవ్ అయినా. తను నాకు ప్రపోజ్ చేస్తే నేను తనకు యాక్సెప్ట్ చేసిన. మేము తిరిగినాము, షాపింగ్స్ అవన్నీ అయినాయి, సినిమాకి అక్కడిక్కడ వెళ్ళినాం. తర్వాత తన పేరు భాను.
తన పేరేంటి? ఏం చేస్తూ ఉంటాడు? అదే షాపింగ్ మాల్ లో వర్క్ చేస్తూ ఉంటాడు.
అవును మేడం, ఇద్దరం ఒక దగ్గరనే వర్క్
సో ఇక్కడ ప్రసాద్ తోటి ఎండ్ అయిపోయింది ఇక్కడ లవ్ స్టోరీ.
అవును.
ఆ ఎండ్ అయిపోయిన లవ్ స్టోరీ దగ్గర నుంచి భాను వరకు ఎంతకాలం గడిచింది?
నాకు 4 మంత్స్ పట్టింది.
4 మంత్స్ పట్టింది. 4 మంత్సే. సో ఓకే, భానుని ఓకే చేసుకునే లోపు ప్రసాద్ గురించి ఎప్పుడు ఆలోచించలేదా? ఓకే తన కోసం వెయిట్ చేద్దాము.
నేను ట్రై చేసిన, బట్ నాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ దొరకలే మేడం. ఇక అదే టైంలో నాకు భాను కనెక్ట్ అయ్యాడు. సో అనేసి ఇంకా నేను భాను లవ్ చేసిన.
ఇంక వదిలేసుకున్నావు ప్రసాద్ మీద హోప్స్ అన్ని వదిలేసుకున్నావు, వాళ్ళ వైపు నుంచి కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదని వదిలేసుకున్నావు హోప్స్ అన్ని.
వదిలేసుకున్న తర్వాత మేము మ్యారేజ్ చేసుకుందాం అనే టైంకి ఒకసారి మీ
ఇక్కడ భాను అండ్ శివాని మీ ఇద్దరు లవ్ స్టోరీ ఎలా ఉండేది? ఎలా ఉండేవాళ్ళు మీ ఇద్దరు? తనే నీకు ప్రపోజ్ చేశాడు అన్నావు కదా.
అవును మేడం.
సో ఎలా ప్రపోజ్ చేశాడు, ఎక్కడ, ఎలా?
ఎలా మేము టెంపుల్కి
క్యూట్ లవ్ స్టోరీ తెలుసుకోవాలని ఉంది నాకు.
టెంపుల్కి వెళ్ళినాం. సో అక్కడ ప్రపోజ్ చేసిండు మేడం నాకు.
ఏమని ప్రపోజ్ చేశాడు?
శివాని I love you, నువ్వు అంటే నాకు ఇష్టం, మ్యారేజ్ చేసుకుందామా అప్పటికే అడిగేసిండు. ఇంకా నేను ఓకే అని చెప్పేసిన మేడం.
మ్యారేజ్ అనగానే ఓకే చేసేసా. మరి నీకు ఒక అబ్బాయిలో ఇప్పుడు ఆల్రెడీ ప్రసాద్ తోటి లవ్ బ్రేకప్ అయిపోయింది, ఇప్పుడు భాను దగ్గరికి వెళ్ళావు. సో మనకి ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి నీకు నచ్చే క్వాలిటీస్ ఉన్నాయా భానులో?
ఉన్నాయి.
వెంటనే ఓకే చెప్పేసావా?
అంటే నేను ఎమ్మటే కూడా ఏం ఓకే చెప్పలేదు. మేము మాల్లో కూడా ఒక 2 మంత్స్ అట్లా, అంటే నార్మల్గా ఫ్రెండ్స్గా ఉండేటోళ్ళము. 2 మంత్స్ తర్వాత తనే నాకు ప్రపోజ్ చేసిండు.
ఏమి ఇష్టం నీకు భానులో? తన క్యారెక్టర్ అంటేనా, లేదంటే హౌ ఎట్లా ఉండేవాడు నీతోటి? సేమ్ లైక్ ప్రసాదేనా?
లే, తిను ప్రసాద్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉండుండే మేడం. ఎట్లా అంటే
అదేలే కొద్ది కేర్ తీసుకున్న అమ్మాయిలు అంటే ఆబ్వియస్లీ పడిపోతాం అనుకో. ఫస్ట్ ఆ వెపన్ చాలు అబ్బాయిలకి.
అంతే కేర్ తీసుకునేవాడా?
కేర్ తీసుకునే
అరే బంగారం తిన్నావా అంటే అటాక్, అంతేనా?
అంతే మేడం. తర్వాత నేను మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాక వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ పంపించమన్నా. తనేం చేసిండు, వాళ్ళ డాడీ ఫోటో పంపించిండు. నేను ఫస్ట్ ప్రేమించిన అబ్బాయి వాళ్ళ డాడీ.
ప్రసాద్ వాళ్ళ డాడీ, భాను వాళ్ళ డాడీ ఒకటా?
అవును మేడం. నాకు ప్రసాద్ ఎట్లా అంటే ఈవెంట్లో సూట్ వేసుకొని మంచిగా ఉంటుండే. అంటే తను అంత ఏజ్డ్ అని తెలియలే నాకు అప్పుడు, నార్మల్గా అన్నట్టే తెలిసిండుండే.
ఓ
తర్వాత నేను తన ఫోటో చూసి షాక్ అయినా. అట్లా కన్ఫర్మ్ చేసుకుందామని ఇంకా 2-3 ఫోటోలు పంపించమంటే పంపించిన. అప్పటికి నాకు కన్ఫర్మ్ కాలే. సరే వీడియో కాల్ చేయంటే వీడియో కాల్ చేసి వాళ్ళ డాడీని చూపించిండు.
ఎవరు? భాను.
భాను వాళ్ళ డాడీని చూపించిన తర్వాత ఇంకా నాకు ఏం అర్థం కాలేదు మేడం.
ఓ
అంటే ఈవెంట్ లో నీకు తెలియదా ప్రసాద్కి పెళ్ళయింది?
ఆహా, తెలీదు.
ఏంటి ఇప్పుడు ప్రసాద్ కి పెళ్ళయిందా?
ఆ పెళ్ళయి ఆ పిల్లోడే ఇప్పుడు ఈ భాను.
ఏంది? ఓ my God, ఏం మాట్లాడుతున్నావు శివాని?
నాకు
కాదు, ఏజ్ అంటే మహా అయితే ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉంటాయేమో అని నేను అట్లాంటి ఊహలో ఉంటే నువ్వేంటి భాను వాళ్ళ నాన్న ప్రసాద్ అంటున్నారు.
ఆమె కూడా అదే షాక్
ఓ my God, ఇది మరీ ఘోరం.
నాకు కూడా తెలియదు మేడం.
ఇంత మోసమా?
ఆయనకి పెళ్ళయింది కాబట్టి ఆయన రిప్లై ఇవ్వలేదు. అర్థమైందా ప్రసాద్ కి?
ఓ my God, ఏ అసలు బ్యూటిఫుల్, అసలు బ్యూటిఫుల్ అనాలా దీన్ని? ఈ లవ్ స్టోరీ ఏమనాలి శివాని? లవ్ స్టోరీ
వాళ్ళ నాన్న అసలు చెప్పి ఇంక చెప్పు ఏమైంది దాని తర్వాత చెప్పు.
నేను భాను కూడా ఏమంత కాల్ మెసేజ్ ఏం చేయలేదు ఇంకా.
అప్పటి నుంచా? అంటే వాళ్ళ నాన్న ఫోటో పంపించిన తర్వాత నుంచి ఆ అబ్బాయి ఏం మాట్లాడలేదు.
అసలు వాళ్ళ నాన్న ఫోటో నువ్వెందుకు అడిగావు? ఇక్కడ నాన్న ఫోటో ఎందుకు వచ్చింది?
అంటే
నాన్న ఫోటో అడగలే. అయితే ఇంట్లో చెప్పుదాం అనుకున్నాము.
ఓకే.
మ్యారేజ్కి వెళ్ళినాం. మ్యారేజ్ దగ్గరికి వస్తుంది కదా పెళ్లి చేసుకుందాము, సరే మీ వాళ్ళ ఫొటోస్ పంపి నేను చూస్తా, ఇంతవరకు చూడలేదు కదా.
ఫ్యామిలీ ఫొటోస్ షేర్ చేసుకున్నప్పుడు ప్రసాద్
వాళ్ళ
వాళ్ళ నాన్న ఫోటో పంపించాడు అనమాట ఆ అబ్బాయి. ఈ అమ్మాయి ఫ్యామిలీ ఫోటో అడిగింది.
అర్థమైంది.
ఆ అబ్బాయి వాళ్ళ నాన్న ఫోటో పంపించాడు, ఏమో షాక్ అయింది.
అదేంది అంటే నీకు అప్పుడు ప్రసాద్ చూస్తే నీకేం అనిపించలేదా?
అనిపించింది మేడం.
నాకు అసలు.
షాక్ అయినా నేను నేను కూడా, నాకు కూడా షాకింగ్ గానే ఉంది మేడం. నేను కూడా అసలు నమ్మలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.